Hello friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో Telangana most favourite dish bagara అన్నం ఇంకా మటన్ కర్రీ. దానిని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దామా? దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇక్కడ ప్లేట్లో ముందుగానే నేను కట్ చేసి పెట్టుకున్నా, అవన్నీ నోట్ చేసేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసి దాంట్లోకి three to four tablespoon of oil వేయండి. దాని తర్వాత బిర్యానీ స్పైసెస్ అన్నీ వేసుకొని కొంచెం దోరగా వేగనివ్వండి. ఇప్పుడు మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ చూసారా, ఆనియన్స్ ఎంత సన్నగా ఉన్నాయో మీరు కూడా అలానే సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ అనేది సన్నగా కట్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే బాగా వేగుతాయి, అలానే ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దాంట్లోకి పసుపు, సాల్టు వేసినాక బాగా అంటే బాగా మిక్స్ చేసుకోండి. మర్చిపోకండి, ఫ్లేమ్ అనేది ఎప్పుడు మీడియంలోనే ఉండి అప్పుడే మన ఆనియన్స్ అనేవి మాడిపోకుండా ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ అనేది వేయాలి. వేసేసి బాగా కదపండి. ఇలా కదిపేసుకొని తర్వాత మనం మూత పెట్టేసి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేస్తే దాంట్లో ఉన్న వాటర్ అంతా ఇలా బయటకు వస్తుంది అనమాట. ఇప్పుడు బాగా కదుపుకుంటూ ఉండాలి. తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న రెండు టమాటోస్ని దాంట్లో వేసి బాగా మిక్స్ చేయండి. ఇలా మిక్స్ చేయడం వల్ల టమాటా అనేది సాఫ్ట్ అయ్యి ఆ ఫ్లేవర్ అనేది ముక్కకు పడుతుంది. ఇక్కడ నేను టూ టేబుల్ స్పూన్ ఆఫ్ కారం వేసుకున్నా. ఇప్పుడు మీరు స్పైసీ లవర్ అయితే ఇంకా ఎక్కువ వేసుకోవచ్చు, కానీ జాగ్రత్త. సో టూ అంటే టూ వేసుకోండి, అప్పుడు ఫ్లేవర్ అనేది చాలా చక్కగా కుదురుతుంది. కారం అంతా మటన్ ముక్కలు పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టేసి ఒక పావు గంట సేపు ఉడకనివ్వండి, అదే అండి వేగనివ్వండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా ఫ్రెష్ చేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది మటన్ కర్రీ. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేగినాక దాంట్లోకి కొంచెం పచ్చిమిరపకాయలు, ఇంకా ఇక్కడ వేడి వేడి హాట్ వాటర్ వేయాలన్నమాట. హాట్ వాటర్ వేస్తే ఏమవుతుందంటే ముక్క అనేది చాలా త్వరగా ఉడుకుతుంది. అందువల్ల నేను ఇక్కడ హాట్ వాటర్ వేసుకున్నాను అనమాట. సో చూసుకొని మీరు కూడా హాట్ వాటర్ వేసుకోండి. హాట్ వాటర్ వేసేసి కాసేపు కదిపి మూత పెట్టేశాను. మూత పెట్టేసి అరగంట సేపు ఉడకనిచ్చినాక ఇప్పుడు దాంట్లోకి one tablespoon garam masala, one tablespoon ధనియాల పొడి ఇదంతా వేసేసి బాగా అంటే బాగా మిక్స్ చేసాను అనమాట. దాని తర్వాత కరివేపాకు, కొంచెం పుదీనాకు, కొంచెం కరివేపాకు, సారీ అండి కొత్తిమీర అండి, కొత్తిమీర వేసేసి బాగా కలపండి అనమాట. కలిపేసినాక ఇప్పుడు కాసేపు మూత పెట్టుకొని ఇంకొంచెం ఉడకనివ్వచ్చు. కానీ ఇక్కడ చూస్తున్నారుగా ఆ పాటికి ఎంత బాగా కుక్ అయిపోయిందో. స్మెల్ అయితే సూపర్ అంటే సూపర్. సో మన మటన్ కర్రీ అయితే కంప్లీట్ అండి. చూసారుగా. ఇప్పుడైతే మనం బగారా ప్రిపేర్ చేద్దాం. దానికోసం బౌల్ పెట్టేసి two tablespoon of oil, one tablespoon of ghee వేసేసి కొంచెం జీడిపప్పు, మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి బిర్యానీ ఆకు, ఈ బిర్యానీ మసాలా, అదే అండి సాజీరా, పువ్వు, లవంగం, చెక్క అన్నీ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మర్చిపోకండి, ఫ్లేమ్ అనేది మీడియంలోనే ఉండాలి. సో ఇప్పుడు మనం కొంచెం పుదీనాకు వేసేసి బాగా కలపాలి. పుదీనాకే ఎందుకు ముందు వేస్తున్నానంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. అందువల్ల పుదీనాకు ఫస్ట్ వేసుకుంటున్నా. మీకు కావాలంటే తర్వాతనే వేసుకోవచ్చు, బట్ నేను ఇట్లా ఫాలో అయ్యాను అనమాట. ఇప్పుడు దాంట్లోకి ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా మిక్స్ చేశాను. ఒక థర్టీ టు ఫార్టీ పర్సెంట్ ఉడికేంత వరకు చూసుకోవాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి బాగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు మళ్ళీ మూత పెట్టేసి ఉంచనివ్వండి. ఈ లోపల మనం ముందుగా తరుగు పెట్టుకున్న సన్న కొత్తిమీర వేసేసి కాసేపు వేగనివ్వండి. అటు ఇటు అటు ఇటు కదుపుతూ ఉండండి. తర్వాత ముందు మనం వాటర్లో నానబెట్టుకున్న బియ్యం, నేనైతే ఇక్కడ వన్ గ్లాస్ తీసుకుంటున్నాను, మీరు క్వాంటిటీని బట్టి తీసుకోండి. సో వన్ గ్లాస్ ఆఫ్ రైస్కి వచ్చేసి టూ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాను. ఇవి నార్మల్ రైస్ అండి, అందుకే ఒక గ్లాస్కి రెండు గ్లాస్ నీళ్ళు పోసుకున్నాను. అదే బాస్మతి అయితే గ్లాస్కి గ్లాస్ బావు గ్లాస్న్నర సరిపోతుంది. సో నీళ్ళు పోసేసి మూత పెట్టేసి కాసేపు ఉంచండి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకున్నా, మీకు రుచిని బట్టి మీరు వేసుకోవచ్చు. అన్నం అంతా బాగా కుక్ అయినాక నేను చివరిలో ఒక టేబుల్ స్పూన్ మళ్ళీ నెయ్యి వేసుకున్నా, ఎందుకంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా అంటే చాలా బాగుంటుంది కాబట్టి. సో చూసారుగా, ఫైనల్గా మన బగారా అన్నం అనేది రెడీ అయిపోయింది. సో మటన్ బగారా అన్నం వేసుకొని అలా కలుపుకొని తింటుంటే ఉంది సూపర్ అంటే సూపరు. మీకు తినాలనిపిస్తుందా? అయితే మీరు ప్రిపేర్ చేసుకోండి. నేను చెప్తున్న కొలతలతో ఎలా అయితే నేను ప్రిపేర్ చేశానో మీరు అలా ప్రిపేర్ చేసుకోండి. ఎలా అంటే సూపర్ అంటే సూపర్గా వస్తుంది. Thank you friends.